రెండు వేల ఇరవై నాలుగులో తెలుగు చిత్ర పరిశ్రమలో విడుదలైనటువంటి అన్ని చిత్రాలలో కేవలం రెండంటే రెండు చిత్రాలు మాత్రమే ఘన విజయాన్ని సాధించినటువంటి నేపథ్యంలో అసలు ఈ ఆరు నెలలలో కేవలం రెండంటే రెండు చిత్రాలు మాత్రమే తెలుగు చిత్ర పరిశ్రమలో ఘన విజయం సాధించడం ఇదే మొదటిసారిని. ఇప్పుడు ఈ నెలలో kalki movie రాబోతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు సినీ చిత్ర పరిశ్రమలో విజయాల కరువు ఏర్పడినటువంటి నేపథ్యంలో ఈ కల్కి చిత్రం ద్వారా అయినా ఆ కరువు తీరబోతుందా అనేది అందరికీ వస్తున్నటువంటి ఒక ప్రశ్నగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు యజ్ఞమూర్తి గారు. ఆయనతో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు, హాయ్ అండి.
హాయ్ కృష్ణ.
రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయినటువంటి అన్ని చిత్రాల్లో కేవలం రెండంటే రెండు చిత్రాలు మాత్రమే ఘన విజయాన్ని సాధించాయి.
అవును
వాటిలో మొదటి మొదటిది హనుమాన్ అండ్ రెండోది డీజే టిల్లు స్క్వేర్.
అవును
సో మిగతా చిత్రాలన్నీ కూడా అనుకున్న స్థాయిలో అయితే ఆడలేదు. ఇప్పుడు అసలు తెలుగు చిత్ర పరిశ్రమకి విజయాల కరువు ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే ఈ నెలలో కల్కి రాబోతున్నటువంటి నేపథ్యంలో ఈ కరువు నుంచి తెలుగు చిత్ర పరిశ్రమని బయటికి తీసుకురాబోతుందా కల్కి అంటే ఏం చెప్తారు?
నిజమే. ఇప్పుడు ప్రస్తుతం తెలుగు సినిమా విజయాల కరువుతో అల్లాడుతోంది. డీజే అదే టిల్లు స్క్వేర్ వచ్చేసి ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయిపోతూ ఉంది. మార్చి ఇరవై తొమ్మిది అది రిలీజ్ అయింది. సో ఈ సంవత్సరం మొత్తం మీద రెండే రెండు బ్లాక్ బస్టర్లు మీరు చెప్పినట్టు, సంక్రాంతికి వచ్చినటువంటి హనుమాన్ ఒకటి, అట్లాగే మార్చి ఎండింగ్లో వచ్చినటువంటి టిల్లు స్క్వేర్, ఈ రెండే బ్లాక్ బస్టర్స్. ఆల్మోస్ట్ సగం సంవత్సరం అయిపోతూ ఉంది.
ఎగ్జాక్ట్లీ.
సో గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి కరువు పరిస్థితి, విజయాల కరువు పరిస్థితి ఈ స్థాయిలో ఏర్పడలేదు. సో ఏదో ఒక ఒక మోస్తరుగా ఏదో ఒక సినిమా ఆదుకుంటూ రావటం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది.
అంటే నెలకు కాకపోతే రెండు నెలలకు ఒకసారి అయినా ఒక మంచి హిట్ పడేది.
దానికి ఒక రీజన్ ఏంటంటే ఈ సంవత్సరం మొత్తం మీద టాప్ స్టార్స్లో ఒకే ఒక్క సినిమా రావటం, అది గుంటూరు కారం. సో టాప్ స్టార్స్లో ఒక్క మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మహేష్ బాబు కాకుండా వాళ్ళ సినిమాలు ఇంతవరకు ఒక్కటి కూడా రాలేదు.
అవును.
సో ఇప్పుడు జూన్ ఇరవై ఏడవ తేదీ ప్రభాస్ సినిమా కల్కి రాబోతోంది. సో ఇది కూడా ఒక కారణం కావచ్చు. గతంలో మనం చూసుకున్నట్లయితే ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, వీళ్ళ ఐదుగురు టాప్ స్టార్స్. అప్పుడు ప్రతి నెలలో కనీసం రెండు సినిమాలు అయినా సరే వాళ్ళ సినిమాలు వచ్చాయి థియేటర్లో.
ఎగ్జాక్ట్లీ.
సో దాంతో థియేటర్స్కి ఫీడింగ్ లభించేది, థియేటర్లో కళకళలాడుతూ ఉండేవి. ఒక్కోసారి కృష్ణ గారి సినిమా అయితే ఆయన సినిమా మీద ఆయన సినిమాయే పోటీ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే పదిహేను నుంచి పద్దెనిమిది సినిమాలు కూడా సంవత్సరానికి ఆయన చేశారు.
అవును.
అంటే నెలకు ఒకటి కాదు, ఇంకా ఒక్కో నెలలో రెండు కూడా ఆయన సినిమా ఆయన సినిమాలు కేవలం ఆయన ఒక్కడవే అలా వచ్చేది. సో ఆ రేంజ్లో వాళ్ళు సినిమాలు చేసేవాళ్ళు. దాంతో పుష్కలంగా ఉపాధి కూడా లభించేది కార్మికులకి. అలాగే థియేటర్లకు కావాల్సినటువంటి ఆ ఫీడింగ్ వచ్చేది. సో ఇబ్బంది లేకుండా అందరూ కూడా హ్యాపీగా వాళ్ళ జీవితాలను కూడా కళకళలాడుతూ ఉండేవి. ఇప్పుడు వచ్చేటప్పటికి ఇప్పుడు మనం చూడటానికి టాప్ స్టార్స్ చాలామంది ఉన్నారు. సో చిరంజీవి గారు మొదలుకొని అంటే సీనియర్ టాప్ స్టార్స్లో
ఆ నలుగురు
అంటే వెంకటేష్, నాగార్జున కొంచెం డల్ అయినప్పటికీ కూడా నాగార్జున గారు అయితే కొంచెం డల్ పరిస్థితి, మరి అండ్ మార్కెట్ వాల్యూ కూడా పడిపోయిన స్థితి చూస్తున్నాము. సో బాలకృష్ణ, చిరంజీవి ఆ సీనియర్ టాప్ స్టార్స్లో వాళ్ళు ఎప్పటికీ కూడా మాస్లో బ్రహ్మాండమైనటువంటి ఫాలోయింగ్ ఉన్న సంగతి మనకు తెలుసు. సో అటు చిరంజీవి గారు వాల్తేరు వీరయ్య తోటి, బాలకృష్ణ గారు అయితే వరుసగా హ్యాట్రిక్ తోటి ఆయన అంటే కెరీర్లో పీక్ స్టేజ్ని ఇప్పుడు అనుభవిస్తున్నాడు ఆయన బాలయ్య. సో అట్లాగే తర్వాత చూసుకుంటే వాళ్ళ తర్వాత తరాలు చూసుకుంటే పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి మహేష్ బాబు, ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ ఎంతమంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా కనీసం వీళ్ళల్లో ఒకరిదో రెండో సినిమాలు వస్తూ ఉంటే ఎంతమంది ఖచ్చితంగా థియేటర్స్ అన్ని కూడా ప్రధానంగా సింగిల్ స్క్రీన్స్. వీళ్ళందరినీ టాప్ స్టార్స్ చేసింది సింగిల్ స్క్రీన్స్, మల్టీప్లెక్స్లు కాదు.
అవును
సో మల్టీప్లెక్స్ యుగం వచ్చిన తర్వాత మొత్తం అంతా కూడా ఈ స్టార్డమ్ పరిస్థితి మారిపోయింది. చిన్న స్టార్ కూడా మల్టీప్లెక్స్లో పెద్ద స్టార్ అవుతున్నాడు, అది చూస్తున్నాం.
అవును.
కానీ ఎవరైతే ఇప్పుడు మనం మాస్ స్టార్స్ అంటున్నామో వాళ్ళందరినీ కూడా అలా తయారు చేసింది సింగిల్ స్క్రీన్స్ ప్రేక్షకులు.
అసలు ఇప్పుడు సింగిల్ లార్జెస్ట్ స్క్రీన్సే కనుమరుగయ్యేటువంటి పరిస్థితి,
అలాంటి ప్రమాదకర పరిస్థితి ఇది. అందరూ కూడా హీరోలందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే విరి వాళ్ళు రెండేళ్ళ రెండు సంవత్సరాలకు ఒక సినిమా చేసుకుంటూ వస్తే వాళ్ళే భారతీయ చిత్ర పరిశ్రమగా తెలుగు చిత్ర పరిశ్రమకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. సో మనకు తెలుసు రవితేజ ఒక్కడే వీళ్ళందరిలో కూడా సంవత్సరానికి కనీసం రెండు మూడు సినిమాలు ఆయన వస్తున్నాయి. అది హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు, బట్ ఆయన సినిమా వచ్చినప్పుడు ఎంతో కొంత ఆ ప్రేక్షకులు రావటం, కొంత థియేటర్లకు ఫీడింగ్ లభించడం అనేది మనకు కనిపిస్తుంది. వేరే తమిళ్లో చూసుకుంటే విజయ్, రజనీకాంత్ తర్వాత తనే నెంబర్ వన్. సో అతను ప్రతి సంవత్సరం ఒక సినిమా వస్తుంది అతనిది కనీసం.
అవును.
సో మనకి వేరే మనం చూసుకుంటే ఇప్పుడు చూడండి, జూనియర్ ఎన్టీఆర్ కానీ రామ్ చరణ్ కానీ వాళ్ళ సినిమాలు వచ్చి రెండేళ్ళు అయిపోయింది ట్రిపుల్ ఆర్. అదే అల్లు అర్జున్ అయితే మూడేళ్ళు అయిపోయింది పుష్ప వచ్చి, ఆయన ఇప్పుడు మళ్ళీ మూడేళ్ల గ్యాప్ తోటి వస్తున్నాడు.
అవును.
సో ఇలా ఎంత గ్యాప్ తీసుకోవటం వల్ల కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆ కథలు అవి ఆలోచించుకోవటంతో వాళ్ళు ఆ గ్యాప్ తీసుకుంటున్నారేమో అనిపిస్తుంది. కానీ దానివల్ల అల్టిమేట్గా సినిమా ఇండస్ట్రీకి నష్టం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు అదే అందువల్లే టిల్లు స్క్వేర్ తర్వాత సరైన సినిమా రాక సింగిల్ స్క్రీన్స్ అన్నీ కూడా మూత పడిపోయే పరిస్థితి వచ్చి మనం చూసాము. తెలంగాణలో చాలా వరకు థియేటర్లు మేము సింగిల్ స్క్రీన్స్ని క్లోజ్ చేస్తున్నామని చెప్పేసి ఎగ్జిబిటర్స్ ప్రకటించడం మనకు తెలుసు. ఎందుకంటే వాళ్ళకి వస్తున్న సినిమాలు ఏవి కూడా జనాలు రావట్లా, తీసుకురాలేకపోతున్నాయి. అవేవి కూడా క్రౌడ్ పుల్లర్స్ కాదు.
అవును.
సో ఇది చాలా ఇబ్బందిగా ఉంది. ఏదో మల్టీప్లెక్స్లో అయితే వాళ్ళు సినిమా ఏంటి అనేది పెద్దగా ఎక్కువ మంది ఆలోచించకుండా ఒక వేరే ఎంటర్టైన్మెంట్ కోసం వస్తారు కాబట్టి కొంతవరకు అవి నడుస్తున్నాయి అక్కడ. బట్ వేరే కేవలం సినిమా చూడటం కోసమే వచ్చే సింగిల్ స్క్రీన్కి.
అసలు గతంలో చూసుకున్నట్లయితే మీరు చెప్పినట్లుగా ఈ సింగిల్ స్క్రీన్స్లో ఒక్కొక్క సినిమా వంద రోజులు ఆడిన సందర్భం కూడా చాలా ఉన్నాయి.
అవును అవును
ఎన్ని సినిమాలు గతంలో వంద రోజులు ఆడిన చరిత్రలు ఉన్నాయి. అయితే ఇప్పుడు అసలు ఒక పది రోజులు ఆడడం కూడా గగనంగా ఉన్న పరిస్థితులు మనం చూస్తున్నాం.
అవును.
అసలు ఎందుకు ఇటువంటి పరిస్థితులు తలెత్తాయి తెలుగు చిత్ర పరిశ్రమలో?
దీనికి దీనికి ప్రధానంగా ఒక కారణం చెప్పుకోవచ్చు. గతంలో ఏంటంటే అప్పుడు ప్రింట్ సిస్టమ్ ఉండేది కదా, నెగిటివ్ ఫిలిం ఉండేది, ప్రింట్ సిస్టమ్ ఉండేది. వంద ప్రింట్లు వేస్తే చాలా పెద్ద సినిమా. అసలు వంద ప్రింట్లు అనేవి లేవు అసలు అప్పటికి. రెండు వేల రెండు రెండు వేల మూడు నుంచే ఈ వంద ప్రింట్లు వేయటం అనేది మొదలైంది. అంతకుముందు ఎక్కువ సినిమాలన్నీ కూడా fifty prints.
Okay.
So main థియేటర్లు ఏవైతే ఉంటాయో, మెయిన్ సెంటర్స్, ఆ ఆ సెంటర్స్లో మాత్రమే అవి రిలీజ్ అయ్యాయి పెద్ద సినిమాలు అప్పుడు. తర్వాత మూడు వారాలు నాలుగు వారాలు నెలల తర్వాత మళ్ళీ సి సెంటర్లకి, అంటే ఏబి సెంటర్లు వదిలేస్తే సిడి సెంటర్లో వచ్చేటప్పటికి ఒక నెల తర్వాత లేదా యాభై రోజుల తర్వాత రిలీజ్ అయ్యాయి. మనకు తెలుసు, మన విలేజెస్లో ఆ సినిమా రావాలంటే వంద రోజుల తర్వాత వచ్చేది, అది రిలీజ్ అయిన తర్వాత.
అవును అవును.
అందువల్ల అవి ఎక్కువ రోజులు లాంగేవిటీ ఉండేది మనకి.
దానికి తోడు ఇప్పుడు ఓటీటీల వల్ల కూడా వంద రోజులు ఆడేటువంటి పరిస్థితులు అయితే లేవు.
సో
సార్, ఇంతకీ అసలు ఈ తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి విజయాల కరువుని ఈ kalki movie ఆ కరువు నుంచి బయటపడేయగలదా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అందరూ కూడా నిజంగానే కల్కి మీద చాలామంది ఆశలు పెట్టుకున్నారు. ఇండస్ట్రీ వర్గాలతో పాటు, అంటే నిర్మాతలు వీళ్ళందరితో పాటు, బిజినెస్ వర్గాలతో పాటు ఈ డిస్ట్రిబ్యూటర్స్ అందరూ కూడా, ఎగ్జిబ్యూటర్స్ అందరూ కూడా దీని మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. సో కల్కి వచ్చి ఈ విజయాల కరువును తీర్చి సో మళ్ళీ బాక్స్ ఆఫీస్కి మళ్ళీ పట్టం కడుతుంది అని చెప్పి ఆశిస్తున్నారు. ఎందుకంటే ట్రిపుల్ ఆర్ తర్వాత మళ్ళీ ఇంతవరకు వెయ్యి కోట్ల సినిమా తెలుగు నుంచి రాలేదు.
అవును.
బాహుబలి టూ తర్వాత ట్రిపుల్ ఆర్ సినిమా వెయ్యి కోట్ల క్లబ్లో చేరింది. ఆ తర్వాత మళ్ళీ ఇంతవరకు రాల. ఈవెన్ తను నటించినటువంటి ప్రభాస్ నటించినటువంటి ఆది పురుష కానివ్వండి, సలార్ కానివ్వండి, సలార్ కూడా ఏడు వందల కోట్ల వరకు వచ్చి ఆగిపోయింది.
ఆది పురుష్ కానీ.
సో ఇప్పుడు కల్కి అనేది ఒక గ్లోబల్ సినిమాగా, ఎందుకంటే ఇంగ్లీష్లో కూడా రిలీజ్ అవుతుంది, ఇంగ్లీష్లో డబ్ చేస్తున్నారు.
ఓకే.
సో అట్లా హాలీవుడ్ ఆ అక్కడ ఆ స్థాయి ప్రొడక్షన్ వాల్యూస్ తోటి ఈ సినిమా తీసినట్టు ట్రే మనకు ఆ ట్రైలర్ చూస్తే మనకు అర్థమవుతూ ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా ఇది ఎక్కువగా మనం ట్రైలర్ని చూసినప్పుడు అలాంటి సినిమాలు, సైన్స్ ఫిక్షన్ సినిమాలు అట్లాంటి ఎక్కువగా కూడా పిల్లల్ని, యూత్ని అట్రాక్ట్ చేస్తాయి మాస్ ఆడియన్స్ కంటే కూడా. సో వాళ్ళు వచ్చారంటే ఆటోమేటిక్గా ఫ్యామిలీస్ అందరూ వస్తారు. కాబట్టి ఆ రకంగా చూసు చూసుకున్నప్పుడు ఇది వెయ్యి కోట్ల క్లబ్లో చేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి బిజినెస్ వర్గాలన్నీ కూడా నమ్ముతున్నాయి. ఎందుకంటే
అంటే ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత చూసుకున్నట్లయితే ట్రైలర్ వ్యూస్ మిగతా సినిమాల ట్రైలర్ వ్యూస్ కంటే కూడా చాలా తక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఇది ఇప్పుడు వెయ్యి కోట్ల క్లబ్లో చేరబోతుందా లేదా అనేది అందరికీ ఒక సందిగ్ధ పరిస్థితులు అయితే ఉన్నాయి.
అవును. వేరే అంటే ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఏమైందంటే మనం అంటే ఫ్యాన్స్ పరంగా చూసినప్పుడు మనకు తెలుసు, అంటే మంచి యాక్షన్ మూడ్లోనో లేకపోతే ఎమోషనల్ మూడ్లోనో తను కనిపించాలి. అది లేదు ఇందులో. ఎంతసేపు అక్కడ ఆ గ్రాండియర్నెస్, ఆ డిజర్టు, అక్కడ ఆ వాహనాలు, సో ఆ టెక్నికల్ ఎక్కువగా ఆ టెక్నికాలిటీ అనేది ఎక్కువ డామినేట్ చేస్తూ మనకు కనిపించింది. అందువల్ల ఎక్కువగా రీచ్ కాలే, అంటే ఎక్కువ మంది దాన్ని చూడలేదు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో అయినప్పటికీ కూడా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత యూఎస్లో బుకింగ్స్ ఓపెన్ చేస్తే వితిన్ కొన్ని నిమిషాల్లోనే, కొన్ని గంటల్లోనే మిలియన్ డాలర్లు వసూలైంది. సో రిలీజ్ టైంకి ఖచ్చితంగా మినిమం కనీసం టూ మిలియన్ డాలర్స్ అక్కడ కలెక్ట్ చేస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు.
ఓకే
సో కాబట్టి అంటే ఓవరాల్గా చూసుకున్నప్పుడు మొత్తం, ఎందుకంటే ఒక గ్లోబల్ సినిమాగా హాలీవుడ్ విశ్లేషకులు కూడా, అక్కడ విమర్శకులు కూడా, క్రిటిక్స్ కూడా ఈ సినిమా గురించి రాస్తూ ఉన్నారు వాళ్ళ కాలమ్స్లో. సో కాబట్టి ఆ అంతర్జాతీయ గుర్తింపు ఈ సినిమాకి వచ్చిందని చెప్పాలి విడుదలకు ముందే.
ఓకే
అది ఈ సినిమాకి ప్లస్ అయ్యి ఖచ్చితంగా ఆ వెయ్యి కోట్ల మార్కుని రీచ్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి అంచనా వేస్తున్నారు. సో అట్లాగే తెలుగు సినిమాకి ఇప్పుడు దాకా ఈ మూడు నెలల నుంచి టిల్లు స్క్వేర్ వచ్చిన తర్వాత ఏర్పాటు చాలా సినిమాలు వచ్చాయి. సో ఫ్యామిలీ స్టార్ దగ్గర నుంచి చాలా సినిమాలు వచ్చాయి, కానీ అవి ఏవి కూడా ప్రేక్షకుల్ని ఎక్కువగా రంజం చేయలేకపోయాయి. సో అందువల్ల ఇప్పుడు ఈ Kalki two eight nine eight A D అనేది ఖచ్చితంగా ఆ కరువుని, ఆ హిట్ల కరువుని అది తీరుస్తుంది. సో మళ్ళీ జనాల్ని అటు సింగిల్ స్క్రీన్స్ ఇటు మల్టీప్లెక్స్ అన్నింటిని కూడా విరివిగా తండోపతండాలుగా రప్పిస్తుంది అని చెప్పేసి.